అంజమ్మ కపిలయ్య అనే భార్యాభర్తలు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఒకరోజు సాయంత్రం వారు తమ బంధువుల ఇంటికి బయలుదేరతారు. దారిలో చీకటి పడింది. ఆ రాత్రి ఎక్కడో ఒక చోట గడిపి తెల్లవారాక బయలుదేరవచ్చని అనుకున్నారు. సరైన స్థలం కోసం వెతకగా ఒక గుహ కనిపించింది. లోపలికి వెళ్లారు. అక్కడ జంతువుల ఎముకలు కనిపించాయి. అప్పుడు అంజమ్మ, అమ్మో, ఇది సింగమయ్య ఇల్లులా ఉంది, ఆయన మనల్ని చూస్తే చంపి తినేస్తాడు అని అంటుంది. అది విన్న పిల్లలు గజగజ వణికిపోతారు.
ఇప్పుడు చీకట్లో ఎక్కడికి వెళ్తాం? సింగమయ్య లేడు కదా, వచ్చినప్పుడు చూద్దాంలే
అంటాడు కపిలయ్య. సింగమయ్య కుందేలు మాంసం తిని నెమ్మదిగా తన గుహకి బయలుదేరుతాడు. దూరం నుంచే సింగమయ్య రాకను అంజమ్మ గమనించింది. కపిలయ్యకు చెబుతుంది. అతను ఆమె చెవిలో గుసగుసలాడతాడు. ఆమె పిల్లలిద్దరి వీపుపై రెండు దెబ్బలు వేస్తుంది. వారు ఏడుస్తారు.
పిల్లలు ఎందుకు ఏడుస్తున్నారు
అని సింగమయ్య వినేలా అంటాడు కపిలయ్య. పిల్లలు మాంసం కావాలని ఏడుస్తున్నారని గట్టిగా చెబుతుంది అంజమ్మ.
అందుకేగా మనం ఇక్కడికి వచ్చాం. సింహం వచ్చే వేలయింది. వచ్చాక దాన్ని చంపి కడుపు నిండా తినొచ్చు
అని బిగ్గరగా అంటాడు కపిలయ్య. కపిలయ్య మాటలు విని సింగమయ్య హడలెత్తిపోతాడు. భయంతో పరుగులంకించుకుంటాడు. దారిలో చింత చెట్టు కింద చిరుతయ్య కలుస్తాడు. ఎందుకు పరిగెత్తుతున్నావు అని అడుగుతాడు. సింగమయ్య జరిగింది చెప్తాడు. మీ ఇంట్లో ఉన్నది కపిలయ్య కుటుంబం, వాళ్ళు మీ ఇంట్లోకి వెళ్లడం నేను చూశాను అని పకపక నవ్వుతూ అంటాడు చిరుతయ్య. సింగమయ్య అనుమానంగా చూస్తాడు. ఒట్టు, నా కల్లారా చూశాను అంటాడు చిరుతయ్య. అయినా సింగమయ్యకు నమ్మకం కలుగలేదు. అయితే మనిద్దరం తోకలు ముడివేసుకుని కలిసి వెళ్దాం, ఆ కపిలయ్య పని పాడదామని చిరుతయ్య అంటాడు. సింగమయ్య సరే అంటాడు. ఇద్దరు తోకలతో పీటముడి వేసుకుని గుహ వైపు వెళ్తారు. దూరం నుంచి కపిలయ్య వీరిని చూస్తాడు. అంజమ్మకు చెప్పగా ఆమె మళ్లీ పిల్లల్ని దబదబా బాది ఏడిపిస్తుంది.
ఏడు పాపండి, సింహాన్ని మోసం చేసి తీసుకురమ్మని చిరుతయ్యని పంపాను. రాగానే దాన్ని చంపి తిందురుగాని
అని కోపంగా కపిలయ్య అంటాడు. సింగమయ్య భయంతో తారెత్తిపోయి పరుగులు తీస్తాడు. రాళ్ళు రప్పల్లో ముళ్ళ తుప్పల్లో పడుతూ లేస్తూ ఒకటే పరుగు. పాపం చిరుతయ్య తోక తెగిపోతుంది. సింగమయ్యకు దెబ్బలు తగులుతాయి. పళ్ళు మొత్తం ఊడిపోతాయి. డాక్టర్ కొంగన్న మందులు ఇచ్చినా కోలుకోవడానికి కొన్ని నెలలు పట్టింది.